2025 జూలై 15 మంగళవారం నేటి రాశి ఫలాలలో ఏ ఏ రాశికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈరోజు ఈ మేషరాశి వారికి అనారోగ్య సమస్యలలో ఇబ్బంది కలుగుతాయి అని చెప్పవచ్చు. వృధా ఖర్చులు చాలా వరకు పెరుగుతాయి. విద్యార్థులు ఫలితాలు నిరుత్సాహం కలిగిస్తాయి. చిన్ననాటి మిత్రులతో కలహాలు ఎదురవుతాయి. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం, ఉద్యోగాలలో గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. ఈరోజు ఈ మేషరాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. ఈరోజు ఈ వృషభ రాశి వారికి రుణదాతల నుండి డబ్బులు ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో నత్తనడకలు సాగుతాయి. చేపట్టిన పనులు వాయిదా వేస్తారు. ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలి అని చెప్పవచ్చు. ఉద్యోగులకు అధికారులతో నూతన సమస్యలు కలుగుతాయి అని చెప్పవచ్చు. ఆర్థికంగా నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. ఈరోజు ఈ వృషభ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. ఈరోజు ఈ మిథున రాశి వారికి ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. ఆర్థికంగా వృద్ధి, విద్యలో మంచి లాభాలు కలుగుతాయి. సమాజంలో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ విషయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో సంతృప్తికర వాతావరణం నెలకొంటుంది. ఈరోజు ఈ మిథున రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి చేపట్టిన పనులలో, ప్రయత్నాలలో కార్యసిద్ధి మంచిగా కలుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. చిన్ననాటి మిత్రులతో కలయిక ఆనందం కలిగిస్తుంది. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారం, ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా కలుగుతాయి. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి సింహరాశి. ఈరోజు ఈ సింహరాశి వారికి సన్నిహితులతో మాట పట్టింపులు కలుగుతాయి. అలానే ధన సహాయం అందుతుంది. ముఖ్యమైన పనులలో మధ్యలో నిలిచిపోతాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. ఆరోగ్య సమస్యల వలన చికాకులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాలు నిదానంగా సాగుతున్నాయి. ఉద్యోగమున తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు అని చెప్పవచ్చు. ఈరోజు ఈ సింహరాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి కన్యరాశి. ఈరోజు ఈ కన్యరాశి వారికి ఇంట బయట అదనపు బాధ్యతల వలన విశ్రాంతి ఉండదు అని చెప్పవచ్చు. కుటుంబ వాతావరణంలో గందరగోళంగా ఉంటుంది అని చెప్పవచ్చు. చేపట్టిన పనులలో మందకొడిగా సాగుతాయి అని కూడా చెప్పవచ్చు. వృధా ఖర్చులు చాలా వరకు పెరుగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి అని చెప్పవచ్చు. ఈరోజు ఈ కన్యరాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. ఈరోజు ఈ తులారాశి వారికి పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. నూతన వాహన యోగం ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. విద్యార్థులు స్థిరాస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. వ్యాపారమున కీలక నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుతాయి. ఉద్యోగమున అనుకూలత వాతావరణం కనిపిస్తుంది. ఈరోజు ఈ తులారాశి వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు అని చెప్పవచ్చు. ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు వీరిని ఈరోజు బాధిస్తాయి. వ్యాపారాలు నత్తనడకగా సాగుతాయి అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో వాతావరణం బాగా అనుకూలించట్లేదు అని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక చింతన చాలా వరకు పెరుగుతుంది. ఉద్యోగులు అదనపు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు అని చెప్పవచ్చు. ఆర్థిక సమస్యలు బాధిస్తున్నాయి. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి ధనస్సు రాశి. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి ఇంట బయట ఆదరణ పెరుగుతుంది. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. సమాజంలో పెద్దల ఆదరణ పెరుగుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలు విస్తీర్ణ ప్రయత్నాలు చేపడతారు. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు.
తదుపరి మకర రాశి. ఈరోజు ఈ మకర రాశి వారికి వృత్తి వ్యాపారాలలో శ్రమ అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇంట బయట ఒత్తిడుల వలన మానసిక సమస్యలు కలుగుతున్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి అని చెప్పవచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది అని కూడా చెప్పవచ్చు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగాలలో చికాకులు పెరుగుతాయి. ఈరోజు ఈ మకర రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. ఈరోజు ఈ కుంభరాశి వారికి ఆర్థిక పురోగతి సాధిస్తారు. నూతన వస్తు వస్త్రాలాభాలు పొందుతారు. చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగమున జీవిత భాగస్వామితో ప్రేమలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ కుంభరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. చివరిగా మీనరాశి. ఈరోజు ఈ మీనరాశి వారికి ఉద్యోగమున మీ పనితీరుకు గుర్తింపు పొందుతారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారాలు అనుకున్న విధంగా రాణిస్తాయి. చిన్ననాటి మిత్రులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో లాభాలు అందుకుంటారు. ఈరోజు మీనరాశి వారికి కూడా చాలా బాగుంది అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో నేటి రాశి ఫలాలు ముగిశాయి. రేపు ఇంకొక వీడియోతో రేపటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.